నమస్తే సార్ అమ్మా నమస్తే నమస్తే అమ్మా నమస్తే అదే వాళ్ళు అదే డబ్బు అందించారు కదా పాప పేరుతో ఎఫ్డి చేయమన్నాను డిపాజిట్ చూసుకోండి దాని మీద వచ్చే ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ వస్తుంటది బ్యాంక్ లో దాని మీద వచ్చే ఇంట్రెస్ట్ మీద మన బాబుకి బాగా కావాల్సిన అన్ని ఏర్పాట్లు సదుపాయాలు చమకూర్చండి మేము పడకండి ధైర్యంగా ఉండండి మీకు అండగా ఉంటుంది పాప మాట్లాడేది వెరీ గుడ్ బాబా వెరీ గుడ్ అమ్మా బాగా చదువుకోవాలి నువ్వు సార్ చదువుకుని హిందూ పూర్వనికే మంచి పేరు తీసుకోవాలి మీ కుటుంబానికి మీ ఊరికి అలాగే అసలు అయితే తండ్రి పెట్టుకున్నారు సరే సార్ అది ఆయన సరైన దారిలో అవి నెరవేర్చి నెరవేర్చగలిగినప్పుడే మీ నాన్న గారి ఆత్మ శాంతిస్తుంది సరే సరే సార్ అలాగే ఒక మంచి మన దేశ పౌరురాలుగా నువ్వు తీర్చిదిద్దుకోవాలి దానికి ఎటువంటి సహాయ సహకారం కావాలన్నా ఎల్లప్పుడు మేము ఉంటాం పార్టీ ఉంది నేనున్నాను ఉంటే నాన్నగారు ఎన్నో సేవలు అందించారు పార్టీకి అది మరుగులేనివి స్మృతిలో జరిగిపోనివి మేము తప్పకుండా ఎల్లప్పుడూ మీకు అండగా ఉంటాం అమ్మా ధైర్యం బాగా చదువుకో వచ్చి కలుతూ కాలండి అమ్మగారా అదే బాగా సార్ ఆశీర్వాదాలు నమస్తే సార్ నమస్తే అమ్మా మన కుటుంబ సభ్యులంతా అంతా కుటుంబం మీకేమి మాకు వచ్చినంటే మేము ఎప్పుడున్నా ఆదుకోవడానికి పాపకి మరి మంచి చదువు వచ్చే బ్యాంక్ లో ఎఫ్డి చేయమన్నాను ఫిక్స్డ్ డిపాజిట్ దాని మీద ఇంట్రెస్ట్ వస్తుంది దాంతో మీకు పాప ఫీజు కానీ ఏమి ఉన్నా అవసరం ఉన్నాము ఎల్లప్పుడు

ఉండేది పార్టీ ఆయన కొట్టంతో బలంగా ఉండేది సార్ ఆయన లేకపోయినా ఆయన స్ఫూర్తి ఆ సార్ అందరికి ఆదర్శం పార్టీ కార్యకర్త అందరికి సో బాప బా పిల్లల్ని బాగా చదివించండి సరే అవసరము నేను చూసుకుంటాను సరే సార్ థ్యాంక్స్ సార్ అయ్యో థ్యాంక్స్ చెప్పదప్ప ఆ భగవంతుడు చెప్పుకో సరే సరేనమ్మా బాలజి గారు సార్ సరే అండి థ్యాంక్ యూ ఓకే ఓకే గుడ్ ఈ బాయ్ గుడ్ ఆఫ్టర్నూన్ Так, <laughs>